ఏం పాపం అండి ఇది? దురాభిమాన పాపం అంట. అంటే ఎదుటి మనుషుల్ని ఎదుటి మనుషుల్ని అనుకోని రీతిగా పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం అస్తమించి పడుకునే ముందు ఏదో ఒక మన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపుము అని ఎవరు బతి వాటిని నన్ను ఏలనీకము అంటే ఆయన హృదయంలో ఏలుతున్నాయి అంటున్నాడు పాపంలో. మనిషిని మనం చేసేది మన కీడుకి ప్రతి కీడు చేస్తూ ఉంటాం, అవునా కదండి? మేలు చేస్తామా కీడు చేస్తామా? మేలు చేయాలనుకుంటాం కానీ కీడే చేస్తాం. వీడు శుభ్రంగా ఉంటే బాగుండు అనుకుంటాం, కానీ మనకంటే ఆడు శుభ్రంగా ఉంటే ఓర్చుకుంటామా? ఓర్చుకోలేం. ఓర్చుకోలేని స్వభావం అది కూడా దురాభిమానమే. ఏమనుకుంటాం? ముందు ఈర్ష కలిగిద్ది మనకి. మనం కూడా ఆయనలాగా పంట పండించాం కదా, ఆయన కూడా ప్రయాసపడ్డాం కదా, మనకెందుకు తక్కువ వచ్చింది ఆయనకెందుకు ఎక్కువ వచ్చింది అని మనలో మనం ఏమనుకుంటాం? అనుకుంటామా లేదండి? అంటే దాన్ని ఆలోచన ఏంటది? దాన్ని కూడా దురాభిమాన పాపమే అంటాడు. ఇక్కడ కూడా దురాభిమాన పాపం అంటే మనకు తెలియకుండానే మన మనసులో మనం ఈ దురాభిమాన పాపములు ఆనాడు దావీదు కడుక్కుంటున్నాడండి. మనం కూడా కడుక్కోవాలని ఇక్కడ లేఖనాల ద్వారా తెలియపోతున్నారు. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగు నగుదును అంటున్నాడు. అధిక ద్రోహము, అధిక ద్రోహము అంటే అంటే శరీరాశ, నేత్రాశ, జీవటంబ, ఉదయం పొద్దున లేచిన కాంచి అస్తమించే వరకు ఏదో ఒక రీతిగా పనులు భారమే కానివ్వండి, ఆహారం నిమిత్తమే కాదండి, వస్త్రాల నిమిత్తమే కానివ్వండి, ఏదో ఒక రీతిగా మనం పనిని చక్కబెట్టుకోవడానికి ఈ లోకంలో జీవిస్తున్నాం. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? పనులు చేసుకున్న వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు. పొద్దున్న లెగిస్తే ఇదే ఆలోచన మనలో ఉంటుంది, జీవనాధార ఆలోచనలు, అవునా కదా? ఈ జీవనాధారణ ఆలోచనలో మా వాళ్ళు చేసే పాపములు ఎన్ని ఉన్నాయండి? అనుకోని రీతిగా చేస్తూనే ఉంటాం. అంటే కంటికి కనపడని చేసేవి కూడా పాపమే, ఎదుటి మనిషిని బాధ పెడతాం కూడా పాపమే. అంటే సపోజ్ ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, మనం ఎదుటి మనిషిని అనుకుంటాం, అంటే ఆయనకి సహాయం చేస్తాము అని అనుకుంటాం, కానీ ఆ టైంకి మనకి చేయలేకపోతాం. అవతల గురించి ఏమనుకుంటారు? మనకు మాట ఇచ్చి తప్పాడురా అని అనుకోరండి. అప్పుడు ఆయన మనసులో ఏం తెచ్చుకుంటాడు? బాధ తెచ్చుకుంటాడా తెచ్చుకోడా? ఇక్కడ కూడా అది కూడా ఒక రకమైన పాపం కిందే, అంటే పాపం కిందే లెక్క.
ఆ మనిషి ఆ ధనం ఇస్తున్నాడు కదా అని ఆ ఎంతో ఆశపడతాడు. వడ్డీ వ్యాపారస్తుడు వెళ్ళి ఆ ధనం అడిగితే వడ్డీకి ఇస్తానంటాడు. ఆ టైంకి ఆయన దగ్గరికి ధనం అందకపోవచ్చు. ఈడెళ్ళి ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన తిట్టుకుంటారా తిట్టుకోడండి? అక్కడ తిట్టుకుంటారుగా. ఆ డబ్బులు ఇవ్వకపోగా తిరిగి ఆయనే తిడతా ఉంటాడు. అంటే ఆయన ముందు తిట్టడండి, మనసులో తిట్టుకుంటారు. డబ్బులు ఇచ్చేటప్పుడు తిట్టుకుంటారు, డబ్బులు కట్టేటప్పుడు కూడా తిట్టుకుంటారు. అదేం పాపం? దురాభిమాన పాపము కిందే లెక్క. అంటే ఇక్కడ సేవకుడు కూడా ఏమంటున్నాడంటే దురాభిమాన పాపంలో నన్ను ఏలనీయకము అంటున్నాడు. అంటే ఈ లోకం అనే పాపంలో నేను జీవిస్తున్నానయ్యా, ఈ దురాలోచనలు, దొంగతనము, జారత్వము, ఇటువంటి పాపంలో నన్ను ఏలనీయొద్దయ్యా అని దావీదు బతిమలాడుకుంటున్నాడండి. బతిమలాడుకుంటూ ఏమన్నాడు? యథార్థవంతుని అధిక ద్రోహము చేయకుండా. యథార్థవంతుడు అంటే నీతిమంతుడు, యథార్థవంతుడు ఆనాడు యోబు అన్నాడు. యోబుకు నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఏంటండి? యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించగలవాడు. ఆ యథార్థవంతుల్లో ఏ రీతిగా కనబడుతున్నాడు దేవుడికి? ఆయన కుటుంబం అంతా దేవుని ఎదుట ఒక కంచు వేసుకొని ఆ కంచులో కూర్చున్నాడు. ఏ చిన్న తప్పు వచ్చినా కుటుంబం అంతా బలులు అర్పించుకుంటూ సమాధానంగా యథార్థవంతుడిగా నీతివంతుడిగా కనబడ్డాడు యోబు. శ్రమలు రాకముందు, ఒక ముళ్ళు పెట్టకముందు యథార్థవంతుడిగా కనబడ్డాడు. అందుకే సాతాను ఇటు అటు తిరుగుచు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నాడు? అదిగో యథార్థవంతుడు నీతిమంతుడు యోబు కనబడాక కనపడిన నీతిమంతుడు ఏమయ్యాడు? ఆ సాతానికి అధికారం ఇచ్చినాక ఎన్ని శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా యోబు విడిచిపెట్టాడండి దేవుణ్ణి? విడిచిపెట్టల. ఇక్కడ కూడా దావీదు అదే అంటున్నాడు, యథార్థవంతునిగా నన్ను కూడా యథార్థవంతుడిగా ఉంచయ్యా, నిందారహితుడిగా నన్ను నిలబెట్టయ్యా అని బతిమలాడుకుంటున్నాడు దావీదు. ఇక్కడ మనం కూడా అట్లా బతిమలాడుతున్నామండి. అటు రీతిగా ప్రార్థన చేయగలుగుతున్నామా? చేయలేకపోతున్నాం. అంటే మనల్ని మనం సరి చేసుకోలేకపోతున్నాం. ఇక్కడ ప్రతి పాపము దురాభిమానంలో పాపం ఉంటుంది. అంటే ఈ పాపము అనేది ప్రతి విషయంలో పాపము పొంచి ఉంటుంది. మనం ఏ రీతిగా దేవుణ్ణి ఆనుకోగలుగుతున్నాం, ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాం ఆలోచించండి. మరొక మాట చూసుకుందామండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది నూట పదమూడు, పదమూడవ వచనం.
నూట పంతొమ్మిదో అధ్యాయము నూట పదమూడవ వచనం
ద్విమనస్కులను
గట్టిగా చదవండి.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను.
కాదండి, నూట పంతొమ్మిదో అధ్యాయం నూట ముప్పై మూడో వచనం, సారీ అండి.
నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము.
నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీయకుము అంటున్నాడు దావీదు. అయ్యా, ఇందాక దురాభిమానం అనే పాపము నన్ను ఏలుతుంది, నీ వాక్యం బట్టి ఏమంటున్నాడంటే నీ వాక్యం బట్టి నన్ను ఏల అడుగులు స్థిరపరచు అన్నాడు. అటువంటి ఆయనకే శ్రమ వచ్చినప్పుడు మనం ఏ పార్టీ వాళ్ళమండి? ఆలోచించండి, ఏ రీతిగా జీవిస్తున్నాం మనం చూడండి. మరొక మాట చూసుకుందామండి. రెండో, ఆ కొన వరకు
రక్తముతో నిండునట్లు
రక్తముతో ఉండినట్లు
నిరపరాధుల రక్తమును
నిరపరాధుల రక్తము. చూశారండి, ఆ మనిషి కూడా అక్కడున్న ప్రజల్ని, ఆ మనిషి ఎవరు కుమారుడు అంటే హిజ్కియా కుమారుడు. ఇరవై మొదటి అధ్యాయం.
మనష్షే
హెప్సిబా అతని తల్లి. అప్పటి నుంచి ఆ విగ్రహాల తట్టు, ఆ అన్యుల తట్టు తిప్పుకుంటానే అక్కడున్న రాజ్యాన్ని పరిపాలించాడండి. ప్రతిదీ
The Bluetooth.
ఇశ్రాయేలు ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనములు చేసినట్లు హేయక్రియములు చేయుచూ వచ్చెను. చూసారా, హేయక్రియములు చేయుచు వచ్చెను.
వచ్చెను
దేని నిమిత్తము అంటే అక్కడ ఏం చెప్తున్నాడంటే ఇశ్రాయేలు ఏలుతట దృష్టికి చెడు నడతము జరిగించుచు అంటే
జరిగించుచు ఇశ్రాయేలీయులు నిలువకుండా యెహోవా వెళ్ళగొట్టెను చేయుచు వచ్చెను.
నిలవకుండా హేయక్రియలు చేయుచూ వచ్చెను. చూసారా, దేవుడికి ఇష్టం లేని పనులు చేస్తూ వచ్చాడండి. అక్కడ ఎవరు చేశారు? మనిషే చేశాడు. ఎవరు కుమారుడు? హిజ్కియా కుమారుడు. నలభై అక్కడ పన్నెండేళ్ళు వాడే వాడే యెరూషలేములో యాభై ఐదు సంవత్సరములు ఏలేనంట. యాభై ఐదు సంవత్సరములు. యాభై ఐదు సంవత్సరములు ఆయన చేసే పాపములన్నీ ఏ రీతిగా కనబడుతున్నాయి దేవుని దృష్టికి? విగ్రహారాధులు తిట్టు తిప్పాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఎనిమిదవ వచనం చూడండి, ఇరవై ఒకటి ఎనిమిదవ వచనం.
మరియు ఇశ్రాయేలీయులకు నేను ఆజ్ఞాపించినదంతటిని
మరియు ఇశ్రాయేలుకు నేను ఆజ్ఞాపించినదంతటిని నా సేవకుడగు మోషే వారికి రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమును వారు గైకొని ఎడల వారి పితరులకు నేనిచ్చిన దేశం
నా సేవకుడగు మోషే వారికి రాసి ఇచ్చిన ధర్మశాస్త్రమును వారు గైకొని యెడల వారి పితరులకు నేనిచ్చిన దేశములో నుండి సెలవిచ్చిన మాట వారు వినక ఇశ్రాయేలీయుల ఎదుట
యెహోవా సెలవిచ్చిన మాట వారు వినక ఇశ్రాయేలుల ఎదుట నిలవకుండా యెహోవా లయము చేసిన జనములు జరిగించిన చెడు నడతను మించిన చెడుతనము చేయునట్లు చేసిన మాటలు, చేసిన ఆజ్ఞలు, ఆ దేవుడిచ్చిన మాటలన్నీ ఈయన ఎవరి తట్టు తిప్పాడు?
నిలవకుండా యెహోవా లయము చేసిన జనములు జరిగించిన చెడు నడతను మించిన చెడుతనము చేయునట్లు మనష్షే వారిని రే
అన్నుల తట్టు తిప్పివేసే రీతిగా ఉన్నాడు. చెడు నడతలు నడిచే రీతిగా ఉంటున్నాడు. అంటే అక్కడ విగ్రహారాల తట్టు తిప్పుకున్నారు. అక్కడ వాళ్ళందరినీ దేవుని దృష్టికి హానికరంగా ఉన్నారు. ఆయన దేవుడిచ్చిన ఆజ్ఞలు ఆయన పాటించాడండి, మీరాడు. దేవుడిచ్చిన మాట, దేవుడిచ్చిన ఆజ్ఞలు మీరి అక్కడ తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నాడు ఆనాడు మనిషి చేశాడు. కాబట్టి ఇక్కడ పదహారో వచనంలో ఏమంటున్నాడంటే, మరియు మనిషే యెహోవా దృష్టికి చెడు నడత నడిచి, హల్లెలూయా.
మరియు మనష్షే యెహోవా దృష్టికి చెడు నడత నడిచి యూదావా
ఏ నడత అండి? మంచి నడత, చెడు నడత నడిచి
యూదా వారిని పాపములో దింపినదిగాక యెరూషలేమును ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తముతో నిండునట్లు నిరపరాధుల రక్తమును బహుగా ఒలికించెను.
యూదా వారిని పాపములో దింపినది కాక యెరూషలేమును ఈ కొన నుండి ఆ కొన వరకు రక్తముతో నిండినట్టు నిరపరాధుల రక్తము బహుగా ఒలికించెను. హల్లెలూయా. చూసారా, నిరపరాధుల రక్తం అంట బహుగా ఒలికించాడంట. ఎవరు ఒలికించింది? మనిషే. అటు రీతిగా వాళ్ళందరినీ ప్రోత్సహించి దేవుని ఎదుట పాపం చేశాడు. కాబట్టి అక్కడ ఏం చేశాడు? నిరపరాధుల రక్తం. కయీను హేబెలు అర్పణ విషయంలో ఏ అర్పణ ఏ రీతిగా సేకరించారు? కయీను హేబేలు అర్పణ తీసుకున్నాడని కయీను ఏం చేశాడు? చంపేసే రీతిగా ఉన్నాడు. అవునా కాదండి? అక్కడ దేవుని దృష్టికి చెడు నడత నడిచాడా లేదా? కయీను కూడా నడిచే రీతిగానే ఉంటూ ఉన్నాడు. అక్కడ ఏమయ్యాడు కయీను? దేశదిమ్మరమైపోయాడు. అంటే ఏం కనపడుతుంది అక్కడ? చెడు పాపం కనపడుతుందా లేదా? చెడు నడక కనపడుతుందా లేదా? కయీను వచ్చి దేవుడు అడిగినప్పుడు అప్పుడు నా ఏలిన వాడా, నేను నేను ఆయనకి కావాలి వాడనా అని అడిగాడు. చేసుకోగలుగుతున్నాం. ఇక్కడ మనిషి అయితే అన్నుల తట్టు తిప్పాడు, విగ్రహారాధుల తట్టు తిప్పాడు. మనం కూడా మన ప్రవక్తన ఎలా ఉంటుంది? ఒకరిని నడిపే రీ నడిపించే రీతిగా ఉంటున్నామా? మన ప్రవక్తనలో వచ్చే విశ్వాసం నిమిత్తం పడవేసే రీతిగా ఉంటున్నామా? ఆలోచించండి, ఏ రీతిగా ఉంటున్నాం?
ఏ రీతిగా నడవగలుగుతున్నాం? ఆనాడు కయ్యోను కోపం మనలో లేదండి, మనలోనే ఉంది. అర్పణ విషయంలో హేబెలును చంపేశాడు, అవునా కదా? ఇక్కడ కూడా మనిషి ఏం చేశాడు? విగ్రహాల తట్టు దేవుడిచ్చిన ఆజ్ఞలన్నీ మీరి అన్నుల తట్టు తిప్పివేసే రీతిగా ఉన్నాడు. చెడు నడత నడిపించే రీతిగా ఉన్నాడు. ఆ పరిపాలన అంతా ఎలా ఉంది? మంచిగా ఉందా? దేవుని దృష్టికి విధేయతలు కలిగి లేదు. ఏ రీతిగా ఉంది? చెడు నడత, విగ్రహారాల తట్టు తిరిగాడు కాబట్టి అన్నుల కింద ఆ రాజ్యాన్ని పరిపాలించే రీతిగా ఉంది. మనం కూడా ఏ రీతిగా పరిపాలిస్తున్నాం? మనం కూడా మన ప్రవక్తన ఎలా ఉంటుంది, మన మాట తీరు ఎలా ఉంటుంది, ఏ రీతిగా సరి చేసుకోగలుగుతున్నాం? ఆలోచించండి. ఇంకను మనం కూడా మన ప్రవక్తను చూసి వచ్చే విశ్వాస నిమిత్తం మారాలంటున్నాడు. మన ఆలోచన, మన విధానం కూడా, అవునా కదా? మన క్రియలు శుభ్రంగా ఉంటే దేవుని దృష్టికి ఎలా ఉంటాయి? మంచి క్రియలు కలిగి కనబడతాయి. అదే లేకపోతే క్రియలు లేని జీవితం మృతం అన్నాడు రాత్రి అమ్మగారు, అవునా కదా? మనం కూడా ఏ రీతిగా ఉండగలుగుతున్నాం, ఏ రీతిగా మాట్లాడగలుగుతున్నాము? ఫస్ట్ మాట ఏంటంటే కీర్తన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయంలో మన పాపము పడకుండా ఈ సేవకుని ఆపుము. చూసారా? అంటే ఎన్ని వచ్చినాయండి? ఇక్కడ విగ్రహారాల తట్టు తిరిగిన మనిషి ఒకడు కనపడ్డాడు, కయీను ఏబేలు అర్పణ ఒకరు కనపడుతున్నారు. అటు రీతిగా మనం కూడా మన హృదయంలో మనం చేసే పాపంలో, దురాభిమాన పాపంలో అంటే అన్నీ ఉన్నాయండి, ఒకటని కాదు, లక్ష్య పెట్టలేని రీతిగా ఉంటూ ఉన్నాయి. మనం కూడా ఏ రీతిగా పాపంలో ఉంటూ ఉన్నామా? అర్పణ విషయంలో కయీను హేబేలు కోపం విషయంలో మనం ఏ రీతిగా కోపడుతున్నాం? మాట్లాడాలంటే ప్రేమగా మాట్లాడుతున్నావా, ఆప్యాయతగా మాట్లాడుతున్నావా, లేదంటే ద్వేషంగా మాట్లాడుతున్నావా కనబడేది? నీ ప్రవక్తన ఎలా ఉంటుంది దేవుని దృష్టిలో? కడుక్కునే రీతిగా ఉంటుందా? దురాభిమాన పాపంలో ఏ రీతిగా నువ్వు పాపం చేస్తున్నావు, ఏ రీతిగా సరి చేసుకోగలుగుతున్నావు? ఆలోచించండి. ఆది కాండం చూసుకుందామండి. ఆది కాండము ఇరవై అధ్యాయము ఆరో వచనం. ఇక్కడ ఏ పాపం కనబడుతుందంటే, అందుకు దేవుడు అవును
అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో
యథార్థ హృదయముతో
నీవు దీన్ని చేసితివని నేను ఎరుగుదును,
దీన్ని చేసితివని దీన్ని చేసితివని నేను ఎరుగుదును, మరియు
మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని,
నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని,
అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు.
అందుకే నేను నిన్ను ఆమెని ముట్టనీయలేదు. హల్లెలూయా. చూశారండి, ఇక్కడ ఎవరిని ముట్టనీయలేదంటే శారాని ముట్టనీయలేదు.
ఇక్కడ ఎవరు కనబడుతున్నారంటే అబ్రహాము కనబడుతున్నాడు, అబీమెలెకు కనబడుతున్నాడు. అబీమెలెకుకి అక్కడ ఏం తెలియపరిచాడు? అక్కడ ఈ స్త్రీ ఎవరంటే మనం మూడవ మాట చూడండి, ఇరవై అధ్యాయం మూడవ వచనం. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు
రాత్రివేళ దేవుడు అబీమెలెకు నొద్దకు వచ్చి
అబీమెలెకు వద్దకు వచ్చి చూస్తున్నట్లయితే అందుకు హృదయముతో నీవు
నీవు నీ అందుకో దేవు యథార్థ హృదయముతో
యథార్థ హృదయముతో
దీన్ని చేసితివని నేను ఎరుగుదును.
నీవు చించడానికి తీసుకెళ్ళాడు రాజు. అబీమెలెకు అనే రాజు శారాని అటు రీతిగా ఊహించి తీసుకెళ్ళాడు కాబట్టి అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అయ్యా అంది, అందుకే నేను తీసుకొచ్చాను, అందుకే ఆమెని నా ఇంట్లో చేర్చుకున్నానని అబీమెలెకు చెప్పినప్పుడు ఆయన హృదయంతోనే పాపం చేశాడని దేవునికి తెలుసు కాబట్టి ముట్టనీయలేదు కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పజింపుము అంటున్నాడు. ఏం పాపం అంటారు? రోడ్డు మీద ఒక నీట్గా అందంగా తయారైంది అనుకోండి, ఒక స్త్రీ మంచి బట్టలు కట్టుకుని మంచిగా కాలేజీకి వెళ్తుంది అనుకోండి, నీ కళ్ళు ఏ రీతిగా చూస్తాయి? ఆకర్షణ కలిగి చూస్తూ ఉంటాయి. అది పాపమేనా కాదా? పాపమేనండి. అదే పాపం. దురాభిమాన పాపంలో అది కూడా ఒక పాపమే. ఇక్కడ కూడా అబీమెలెకుతో అదే అంటున్నాడు. అబీమెలెకు ఏమంటున్నాడు? అందుకు దేవుడు అవును యథార్థ హృదయంతో దీన్ని చేసితివి అంటున్నాడు. యథార్థ హృదయంతోనే అన్నాడు. అక్కడ నీ హృదయం చెడుతనం ఉంటే అక్కడ పాపం చేయలేదు కాబట్టి అతన్ని ఆమెని ముట్టకుండా విడిచిపెట్టి అంటున్నాడు. నీ హృదయం ఎట్లా ఉంటుంది? ఏ రీతిగా ఉంటుంది? ఏ రీతిగా నువ్వు పాపం చేస్తున్నావు? ఏ రీతిగా నీ హృదయంలో ఎదుటి మనిషి గురించి ఆలోచిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించండి. ఈ దురాభిమాన పాపంలో ఏ పాపం చేస్తున్నావు? నీ హృదయంతో పాపం చేస్తున్నావా? విగ్రహారాధనల తట్టు తిరుగుతున్నావా? వ్యభిచారాల తట్టు తిరుగుతున్నావా? దొంగలతో ఏకీభిస్తున్నావా? ఏ రీతిగా ఉంటున్నావు? ఆలోచించండి. ఈ శనివారం రోజు మనం ప్రతిదీ సరి చేసుకునే రోజు అండి. తెల్లారితే ఏ రోజు? ఆదివారం. అంటే నువ్వు చేసింది కాకుండా అటు రీతిగా తిప్పేదానిలాగా ఉంటున్నావా? ఏ రీతిగా ఉంటున్నావు? ఏ రీతిగా నీ నడక నడుస్తుంది? నీ ప్రవక్తన ఏ రీతిగా ఉంటుంది? దేవుని ఎదుట యథార్థంగా ఉంటుందా? అవినీతిగా ఉంటుందా? మన ప్రవక్తన అలా ఉంటుంది. అబీమెలెకు కాబట్టి ఆ మనుషుని బా అప్పగించాడు కాబట్టి తన రాజ్యాన్ని ఉంచాడండి. అప్పగించకపోతే ఆ రాజ్యం కుప్పకూలిపోయేది. ఈ మూడు విషయాల్లో మన ప్రవక్తన అలా ఉంటుంది. విగ్రహారాల తట్టు తిరిగే రీతిగా ఉంటున్నావా? అబీమెలెకు చేర్చుకున్నట్టు నీ హృదయంలో పాపం చేస్తున్నావా? ప్రార్థన.
పరిశుద్ధ ప్రేంగ తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయా నీ ప్రభువా, అయా అబ్రహాం దగ్గర కూడా హృదయంతో పాపం చేయలేదన్నావు అని ప్రభువా, అందుకే తన రాజ్యాన్ని నిలబడిందన్నావు ప్రభువా. అవునయ్యా, మా హృదయంలో పాపం చేస్తున్నాం ప్రభువా. రీతిగా నీ ఎదుటికి ఉంచమని అడుగుచున్నాం అయ్యా. నీ చిత్తానికి ప్రభువా ఇంక నువ్వు లోబడి భయపడే మనసు నాకును మాకును మా అందరికీ.
దేవునికి స్తోత్రం. అన్నారు ఈ మాటలు భక్తుడైన దావీదు అన్నాడు. దావీదు గారు అలా ప్రార్థన చేశారు. దావీదు గారు పాపం చే మనంతటకు మనం పాపం మానాలంటే మానలేము ఉంది కాబట్టి. చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అన్నాడు దావీదు, నన్ను యాలనీయకము అన్నాడు. తల్లి నాబాల్ని హతమార్చాలనుకున్నాడు. ఆ సమయంలో నాబాల్ భార్య ద్వారా దేవుడు దావీదుని ఆపినవాడిగా ఉన్నాడు. చూడండి, మొదటి సమూయేలు ఇరవై ఐదో నాబాలు చేసిన కీడును
చేసిన కీడును అతని తల మీదకి రప్పించెను గనుక
అతని తల మీదకు రప్పించెను గనుక తన దాసుడనైన నేను చేయకుండా నేను పొందిన అవమానమును తీర్చిన.
తన దాసుడైన నేను కీడు చేయకుండా అవమానమును తీర్చిన యెహోవాకి స్తోత్రం.
చదివిన వాక్యం వినలేదా? ఇప్పుడు చదివిన వాక్యం ఏంటి?
నాబాలు చనిపోయినని దావీదు విని
నాబాలు చనిపోయినను దావీదు విని తల మీదకు రప్పించిన గనుక
తన దాసుడైన నేను కీడు చేయకుండా నన్ను కాపాడి
తన దాసుడైన నేను కీడు చేయకుండా నన్ను కాపాడి నాబాలు వలన
నాబాలు వలన నేను పొందిన అవమానమును తీర్చిన యెహోవాకు స్తోత్రము కలుగును గాక నేను.
నేను పొందిన అవమానమును తీర్చిన యెహోవాకు స్తోత్రము కలుగు. చూసుకున్నట్లయితే ఈ నాబాలు అనే వ్యక్తి బహుమూర్ఖుడు. అయితే ఈ దావీదు ఏం చేశాడంటే తన మామ అయిన సౌలు యొద్ద నుంచి పారిపోయిన సమయంలో అడవిలో ఉంటూ అటు ఇటు తిరుగుచున్న సమయంలో ఈ నాబాలు గొర్రెలను, ఆ నాబాలు ఒక గొర్రెల మందను ఏ హాని కలగకుండా, అతని సేవకులు కూడా ఏ హాని కలగకుండా కాపాడిన వాడిగా ఉన్నాడు. అట్టి సమయంలో ఒకానొక సమయంలో నాబాలు గొర్రెల బొత్తు కత్తిరించడానికి కర్మెలుకు వెళ్తున్నాడు సంగతి విని ఆ పంపించాడు దావీదు. దావీదు యొక్క పనివారిని పంపించినప్పుడు నాబాలు అన్నాడు, ఇదిగో పలానా యెష్షయి కుమారుడు దావీదు మమ్మల్ని ఇక్కడికి పంపించాడు, మాకు ఈ కావాలి, మీ మందను మేము కాచామని చెప్తే యెష్షయి ఎవరు, దావీదు ఎవరు అన్నాడు. చేసిన మేలును మర్చిపోయాడు. ఆ విషయం వచ్చి ఆ దాసులు మళ్ళీ తిరిగి దావీదు చెప్తే దావీదుకి ఎక్కడ లేని కోపం వచ్చింది. దావీదుకి ఎక్కడ లేని కోపం వచ్చి వాడిగా ఉన్నాడు. ఈ విషయము నాబాలు యొక్క భార్య అబ అబిగాయేలుకు తెలిసి, అదేనండి పేరు అబిగాయేలుకు తెలిసి వెంటనే దావీదుకి ఎదురుగా వెళ్ళింది. వెళ్ళి అంటుంది, చూడ ఇరవై ఐదు ఇరవై ఆరు చూడండి, అదే అధ్యాయం ఇరవై ఆరు వచనంలో అంటుంది, ఏలినవాడా
దుష్టుడైన ఈ నాబాలు
అని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు. చదువు
యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు, నీ చెయ్యి నిన్ను సంరక్షించినట్టు సంరక్షించెను
సమర్శి సంరక్షించినన్న మాట నిజమని యెహో ఆ ఆ
మాట నిజమని యెహోవా జీవము తోడని నీ జీవము తోడని ప్రమాణము చేయుచున్నాడు.
ఆ ఆ ఆ ఆ
నీ శత్రువులను నా ఏలిన వాడవైన నీకు కీడు చే.
ఈమె దావీదుకు ఆహారం తీసుకొని వెళుతూ దావీదుకి ఎదురుపడి, అయ్యా నా భర్త నాబాలు మూర్ఖుడయ్యా, అతనికి ఎలా ఎవరితో ఎలా మాట్లాడో తెలియదు, ఏం చేయాలో తెలియదు, దయచేసి అతన్ని క్షమించండి, ఇదిగో మీ కొరకు నేను ఆహారం తీసుకొచ్చాను అనేసి చెప్పినప్పుడు ఈ దావీదు ఏమైందంటే ఆ కోపాన్ని తగ్గించుకొని ఆగిన వాడిగా ఉన్నాడు. కొన్నాళ్ళకి ఈ నాబాలు చనిపోయాడు. కొన్నాళ్ళకి ఈ నాబాలు చనిపోయినప్పుడు అప్పుడు దావీదు అనుకుంటున్నాడు, దావీదు ప్రార్థన ఎటువంటి ప్రార్థన? దురాభిమాన పాపల పడకుండా నీ సేవకుడైన నన్ను ఆపు అన్నాడు. అవునా కదా? మరి ఇప్పుడు ఈ నాబాలు తెలియక చేసిన పాపం ఈ విషయంలో నాబాలను చంపడాలంటే దురాభిమానం పాపలు పడినట్టే కాదా దావీదు? ఏమండి, పడినట్టే కదా. అటువంటి పాపంలో పడకుండా దేవుడు ఆవాడు. హల్లెలూయా. చూడండి ప్రియాది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు నేను కూడా మనం కూడా ఎటువంటి దురాభిమాన పాపంలో పడకుండా మనల్ని కూడా దేవుడు కాపాడాలంటే మనం ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. చూడండి, ఇందాక దేవుని దాసుడు చెప్పాడు, అబిమెలెకు అబిమెలెకు అబ్రహాము భార్య శారాయి అందంగా ఉందని తనను వివాహం చేసుకుందామని తన గుహలోకి తీసుకొని వచ్చాడు. అయితే తను తీసుకుని రావడానికి కారణం ఏంటంటే అబ్రహాము త చెల్లి అని చెప్పాడు, శారాయి నేను అతని చెల్లినే అని చెప్పింది. ఈ మాటకు వీళ్ళిద్దరు అన్నా చెల్లెలు కదా అని ఈయన తనను భార్యగా చేసుకుందామని క్షమించండి, అబ్రహాంతో దేవుడు అన్నాడు, నిన్ను దీవించిన వాడిని నేను దీవిస్తాను, నిన్ను శపించిన వాడికి నేను అధిక కీడు చేసేదనని దావీదు అబ్రహాంకి వాగ్దానం చేశాడు దేవుడు. అదే తన వివాహం చేసుకున్నట్టు ఇక్కడ దావీదు కీడు చేసినట్టే కదా. అది తెలిసి ఈ అబిమెలెకు రాజు అని ఎక్కువగా మాట్లాడేవాడిగా ఉంటాడు. నేను ఏర్పాటు చేసుకున్న నా సేవకుడు కాబట్టి నువ్వు అతని భార్య నువ్వు ముట్టమాక అనగానే అప్పుడు దేవుడు అన్నాడు, తను నా చెల్లి అని చెప్పాడు కదా, తను కూడా నా-. తర్వాత దావీదు అబ్రహాముని పిలిచాడు, శారాను పిలిచాడు. తిను నీ చెల్లి అన్నావు కదా, నన్ను ఏంది నా దేశం పరిస్థితి, నా రాజ్యం పరిస్థితి ఏంటని అబ్రహాంని అడిగినప్పుడు అబ్రహాం అన్నాడు, కుమార్తె. హల్లెలూయా. దీని ఉద్దేశం ఏంటి అంటే ఆనాడు అజ్ఞాన కాలంలోనే శార ఒక భార్యకు పుట్టింది. అజ్ఞాన కాలంలో ఏం జరిగిందంటే వారిలో వారి వివాహము చేసుకున్న వారిగా ఉన్నారు. ఈ లక్కు కొత్త ఈ తోకంట పట్టుకుని వెళ్తే మనం మొదటికెళ్తే దా ఆదాముకి అవ్వేమైందన్న మాట కూడా వస్తుంది అన్నమాట. ఎందుకంటే తన శరీరంలో నుంచి వచ్చింది, తన శరీరం నుంచే తీసిన వారుగా ఉన్నారు కాబట్టి. కాబట్టి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే తర్వాత మనకి సంఖ్యాకాండంలో వరుసలు తెలియపరిచాడు దేవుడు. ఇదిగో ఈమె నీకు చెల్లి అయిద్ది, ఇదిగో ఈమె నీకు పిన్న అయిద్ది, ఇదిగో నీకు అమ్మ అయిద్ది అనేసి వరుసలు మనకి తెలిపిన వాడిగా ఉన్నాడు. ఎందుకంటే మనము అనేక రకాలుగా పాపల్లో పడిపోయే వారిగా ఉంటామని ఇందాక దేవుని దాసుడు చెప్పాడు. ఏం చెప్పాడు? ఎవరైనా ఒక స్త్రీని మోహపు చూపుతో చూసిన యెడల అప్పుడే తన హృదయంలో ఏం చేసినట్టు? పాపం చేసినట్టు. అటువంటి దురాభిమానంలో పాపలు మనం పడకుండా మన లాపాలని దావీదు చేసిన ప్రార్థన మనము కూడా చేయాలి. అన్నాడు, నిజమే తిను నా భార్య, కానీ మీ దేశవాసులు నన్ను చంపి నా భార్యను ఉంచుకుంటారు, నా చెల్లి అని చెప్పాను ఇదని తన తప్పు తెలుసుకొని శారాను పట్టుకొని శారాను తనకు అప్పచెప్పి తనతో పాటు కొంత ధనాన్ని కూడా అప్పచెప్పి అన్నాడు, ఇదిగో ఈ దేశంలో నువ్వు ఎక్కడైనా ఉండు, కానీ ఇక్కడ మాత్రము ఉండమాకని పంపించిన వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఆనాడు అబీమెలెకు రాజుని దురాభిమానాలు పాపంలో పడకుండా ఆపాడు. మొన్న ఈనాడు నిన్ను నన్ను మనల్ని చంపినట్టయితే అతను కూడా పాపంలో పడేవాడా కాదా? ఈనాడు ప్రియతి ప్రియమైన దేని బిడ్డలారా, నీవైనా నేనైనా సరే అనేక రకాలుగా పాపంలో పడేవాడిగా ఉంటున్నాము. సిగరెట్ తాగడం ఒక పాపము, ఆ వ్యసనంలో పడిపోతున్నాము. మందు తాగడం ఒక పాపము, ఆ వ్యసనంలో పడిపోతున్నాం. ఈ మొత్తం దురాభిమాన పాపాలేనండి. వ్యభిచరించడం ఒక పాపము, ఆ వ్యభిచారం చేస్తేనే నా పొట్ట గడిచిందని రీతిలో ఉంటున్నాము. నీవు నేను మనం ఉంటున్నాం. అందుకని దురాభిమాన పాపం అనకంటే దురాభిమాన పాపాలు అంటే ఇంకా బాగుండేది నా ఆలోచన. చూడండి ప్రియతి ప్రియమైన దేని బిడ్డలారా, అటువంటి దురాభిమాన పాపలు పడకుండా నిన్ను నన్ను మనల్ని కాపాడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. ఇక్కడేమంటున్నాడు? నీ సేవకుడైన నన్ను, అయ్యా నేను నీ సేవకుడిని, నా నా మనసు మంచిది కాదు, నా కళ్ళు మంచిది కాదు, నా ఆలోచన మంచిది కాదు, నా తలంపులు మంచిది కాదు, నా ఊహలు మంచివి కాదు, వీటి వల్ల నేనేమైపోతాను? దురాభిమాన పాపలు పడతానేమో. ఎందుకంటే తల్లి గర్భంలోనే నేను పాపంతో పుట్టిన వాడిని, పాపము బాల్యం నుంచి నన్ను ఏళ్తుంది. కాబట్టి నేను ఈ దురాభిమాన పాపలు పడకుండా నన్ను ఆపు అనేసి ప్రార్థన చేసినాను. ఇందాక దైవజనుడు చెప్పాడు ఒక మాట, ఏమన్నాడు? మనష్షే మనష్షే గురించి చెప్పాడు. మనష్షే గురించి చెప్పుకుంటే మనష్షే ఎవరే అంటే హిజ్కియా కుమారుడు. హిజ్కియా అంటే యెహోవాయే నా బలం అని అర్థం.
అతని తల్లి ఎవరు అంటే ఎప్సిబా. ఎప్సిబా అంటే ఏంటి? ఇష్టురాలు అని అర్థం, దేవునికి ఇష్టురాలు అని అర్థం. తల్లిదండ్రులు ఇద్దరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే వారికి పుట్టిన కుమారుడు ఏమై ఉన్నాడు? దేవునికి విరోధంగా పాపం చేశాడు. చూడండి, మన చేతుకుండా ఐదు వేలు ఒకలాగా ఉంటాయా? ఉండవు. ఇప్పుడు తల్లిదండ్రులు సేవకులైన కుమారులు దోవ తప్పి తొలిగే వారిగా ఉంటారు. వీడేంటి చేస్తున్నాడు అనేవారిగా ఉంటాము కొంతమంది కొన్ని విషయాల్లో. కానీ తల్లిదండ్రులు ప్రార్థన చేయడం వల్ల అతను మారు మనసు పొందుకోవాలని లేదు. అవునా? అయితే హిజ్కియాకి ఈ మనిషికి పాత జీవితాన్ని మర్చిపోని అర్థం. యూదా ప్రజలందరినీ కానీ చూడండి ప్రియతి ప్రియమైన బిడ్డలారా, కాబట్టి అందరూ ఒకలాగా ఉండాలని లేదు. మనం ఏం చేయాలంటే అటువంటి పాపలో పడకుండా మమ్మల్ని కాపాడనేసి నీవు నేను మనందరం దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి శారాయికుందాము. వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రముల ప్రభా. నా దేవా, నా ప్రభా, ఈ సమయంలో ప్రభా ఎన్నో వాక్యం ప్రభా వృధాగా పోనీకుని ప్రభా, నాకును మాకును మా అందరి హృదయంలో ప్రభా నాటబడి నీరు కట్టి ఫలించిన సహాయం దయచేయండి ప్రభా. నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రభా, అయ్యా దావీదు వల్లే నీకు మొరపెట్టి దురాభిమాన పాపలు పడకుండా మమ్మల్ని ఆపమని నీకు మొరపెట్టేవారుగా మమ్మల్ని నిలబెట్టండి, సహాయం దయచేయమని, తర్వాత విజ్ఞాపన అంతట్లో కూడా మీరే తోడుగా ఉండమని త్వరగా రానుడ నజరేతుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొని తండ్రి, ఆమేన్. వందనాలు, వందనాలు. విజ్ఞాపన చేయండి అమ్మా.